For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, డీఎస్సీ ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. ఈరోజు చర్చించుకోబోయే విషయాలు ఏంటి అంటే డీఎస్సీ మాయాజాలం. డీఎస్సీ విషయంలో ఇంత జాప్యం ఎందుకు, ఇన్ని రాజకీయాలు ఎందుకు అనే విషయం గురించి చర్చించుకోబోతున్నాం. ఇంకా DYFI ఆధ్వర్యంలో ధర్నా గురించి కూడా చర్చించుకోబోతున్నాం. ఆర్డినెన్స్ విషయం ఎంతవరకు వచ్చింది అనే విషయం గురించి కూడా చర్చించుకోబోతున్నాం. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా డీఎస్సీ ఎస్జిటి అభ్యర్థులకు అన్ని సబ్జెక్టు మరియు మెథడ్స్కు సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇంకా రివిజన్ క్లాసులు కూడా తొందరలో స్టార్ట్ చేయబోతున్నాం. వీటన్నిటి వివరాలు ఎప్పటికప్పుడు తెలియాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. డీఎస్సీ మీద ప్రభుత్వంపై ఒత్తిడి తేవాల్సిన సమయం ఎప్పుడో ఆసన్నమైంది. కాబట్టి డీఎస్సీ గురించి మీ జిల్లాలో జరగబోయే ధర్నాలు, నిరసన కార్యక్రమాల్లో ఖచ్చితంగా మీరు డీఎస్సీ అభ్యర్థులైతే కనుక ఖచ్చితంగా పాల్గొనండి. అంతకంటే ముందుగా మీరు ఒక విషయం తెలుసుకోవాలి. పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది టీచర్లు, ఇతర సిబ్బంది నియామకం చెల్లుబాటు కాదంటూ సుప్రీంకోర్టు గురువారం సంచలన తీర్పు వెలువరించింది. వీరి నియామక ప్రక్రియ యావత్తు కళంకపూరితంగా అక్రమాలతో కూడుకుని ఉందని న్యాయస్థానం అభిప్రాయపడింది. నియామక ప్రక్రియ యావత్తూ సరిచేయడానికి వీల్లేనంత స్థాయిలో కళంకపూరితమైన భ్రష్టు పట్టిందని మా అభిప్రాయం. భారీ స్థాయిలో మోసానికి పాల్పడ్డారు అని ధర్మాసనం పేర్కొంది. హైకోర్టు ఆదేశాలను కొన్ని మార్పులతో యథాతథంగా ఉంచుతున్నట్టు ప్రకటించింది. ఉద్యోగాలు కోల్పోయిన టీచర్లు, సిబ్బంది ఇప్పటి వరకు తాము పొందిన జీతభత్యాలను చెల్లించాల్సిన అవసరం లేదంది. మానవీయ కారణాల రీత్యా కొందరు దివ్యాంగులకు, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కోర్టు తాజా తీర్పును మినహాయింపు ఇచ్చి వారు ఉద్యోగంలోనే ఉంటారని స్పష్టం చేసింది. వివాదాస్పదంగా మారిన ఈ నియామకాలు రెండు వేల పదహారులో జరిగాయి. ఈ విషయాన్ని బట్టి అభ్యర్థులు ఖచ్చితంగా అర్థం చేసుకోండి. నోటిఫికేషన్లో ఏ రకమైనటువంటి పొరపాట్లు ఉన్నా, నియామక ప్రక్రియలో ఎలాంటి అవకతవకలు జరిగినా రాబోయే కాలంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని ఇది ఒక ఉదాహరణ. ఎప్పుడైనా జాబ్ వచ్చిన తర్వాత కూడా నియామకాల్ని రద్దు చేసిన సందర్భాలు కూడా ఇక మీదట ఉండబోతాయని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నోటిఫికేషన్లో అన్ని విషయాలు క్లారిటీగా, న్యాయ వివాదాలకు తావు లేకుండా నోటిఫికేషన్ ప్రకటించి షెడ్యూల్ను విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాని నోటిఫికేషన్ వస్తే చాలు మిగిలిన ప్రక్రియ మొత్తం సజావుగా జరిగిపోతుంది అనే భ్రమలో మాత్రం డీఎస్సీ అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకండి. పరిస్థితులు మారాయి. ప్రతి డిఎస్సిలో కూడా ఏదో ఒక కేసు నడవటం, ఆ కేసుల వల్ల అభ్యర్థులు చాలా ఇబ్బందులు పడటం జరుగుతూనే ఉంది. కాబట్టి ఈసారి ఆ భ్రమలన్నీ వదిలిపెట్టి ఖచ్చితంగా మీరు మంచి నోటిఫికేషన్ కోసం ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది.
అయితే ప్రతిసారి డీఎస్సీ విషయంలో ఇంత ఆలస్యం కావడానికి, ఇన్ని వాయిదాలు పడడానికి కారణాలు చూసుకుంటే కనుక చాలా ఉంటాయి. వాటి లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అభ్యర్థులందరికీ తెలుసు. కోచింగ్ సెంటర్ల మాఫియా, రాజకీయ లబ్ధి, ఓటర్ల ఓట్ల రాజకీయాలు ఇవన్నీ కూడా డీఎస్సీ అభ్యర్థుల నిరుద్యోగ జీవితాలతో ఆడుకోవడానికి కారణమయ్యాయి. మీరు గుర్తు చేసుకోండి, ఇప్పటి వరకు మీరు డీఎస్సీ ప్రిపరేషన్ కోసం పెట్టిన ఖర్చు ఎంత, అందులో కోచింగ్ సెంటర్ వాళ్లకు, హాస్టల్ వాళ్లకు ఎంత ఖర్చు పెట్టారని ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవన్నీ ఆలోచిస్తే అర్థమవుతుంది డీఎస్సీ మీద ఎంత బిజినెస్ జరుగుతుంది అని, ఎవరెవరు లబ్ధి పొందుతున్నారా అనే విషయం కూడా బాగా అర్థమవుతుంది. సరే, ఇంత ఖర్చు పెట్టినా కూడా సమయానికి సమయానికి అనుకున్న సమయానికి షెడ్యూల్ విడుదలవుతుందా, ఎగ్జామ్స్ పూర్తవుతాయా, నియామకాలు జరుగుతాయా అంటే అలా అన్నీ సక్రమంగా జరిగిన సందర్భం ఏదీ లేదు. గత పదేళ్లలో ప్రతి డిఎస్సికి ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది. ఇప్పుడు ఈ డిఎస్సికి టెట్ నిర్వహించడం, దానివల్ల సమయం దొరకడం, అంతలోనే మళ్ళీ ఎస్సీ వర్గీకరణ ఇలా జాప్యం జరగడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు రెండు మూడు రోజుల్లో ఆర్డినెన్స్కు సంబంధించిన అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఈ విషయం చర్చకు వచ్చింది. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో చేసి పంపిన తీర్మానంపై జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి ఒకటి రెండు రోజుల్లో ఆమోదం లభించనున్న నేపథ్యంలో ఈ అంశం చర్చకు వచ్చింది. ఆ సమాచారం రాగానే సంబంధిత దస్త్రాన్ని సర్క్యులేట్ చేసి మంత్రుల సంతకాలను తీసుకోవాలనుకుంటున్నారు. త్వరలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనున్న నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా వర్గీకరణను అమల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని కేబినెట్ చర్చించింది. అయితే ఈ వారం రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అని అనుకునే విధంగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ నిజానికి ఇలాంటి పరిస్థితులు మనకు చాలానే అనిపించాయి గతంలో. మళ్ళీ ఏదో ఒక అడ్డు తగలడం, లేకపోతే ప్రభుత్వ తీరు వల్ల డీఎస్సీ విషయం మళ్ళీ నీరుగారిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా డీఎస్సీ విషయంలో ఉధృతంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనికోసం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో నిర్వహించే ధర్నా వేదిక కానుంది. కొత్తగా కోర్సులు పూర్తి చేసిన వారు టెట్ కావాలని డిమాండ్ చేస్తున్నారు. ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహించాలి కాబట్టి అభ్యర్థులు అడిగిన విషయం న్యాయ సమంజసమైనదే. కాబట్టి దాని పట్ల ప్రభుత్వ వైఖరి ఏంటి? డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ విషయంలో టెట్ కోసం పోరాడే అభ్యర్థులు మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కుతామంటే అప్పుడు పరిస్థితి మళ్ళీ ఏమవుతుంది? ఈ విషయం వల్ల డీఎస్సీ మళ్ళీ వాయిదా పడే అవకాశం ఉందా? కాబట్టి దీని గురించి కూడా ప్రభుత్వం ఇప్పుడే స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా డీఎస్సీ విషయంలో ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, వాటిని ఏ రకంగా పరిష్కరించారు, పరిష్కరించాలనుకుంటున్నారు అనే విషయాల్ని పూర్తి సమాచారాన్ని ప్రభుత్వం అభ్యర్థుల ముందు ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అభ్యర్థులు కూడా ఇన్ని వాయిదాల వల్ల ప్రస్తుతం ఏ విషయాన్ని కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మాటను నిలబెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా డీఎస్సీ మీద ఒక రోడ్ మ్యాప్ను ఖచ్చితంగా ప్రకటించాలి. ఇప్పటికే టెట్ విషయంలో మంత్రులు, ఎమ్మెల్సీలు లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్లారు అనే సమాచారం ఒకవైపు ఉంటే, టెట్ నిర్వహించే ఆలోచన లేదు అనేటువంటి వైఖరి ప్రభుత్వం నుంచి వస్తుంది అనేటువంటి వార్తలన్నీ ఎవరికి వారు వారికి తోచినట్టుగా స్ప్రెడ్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించాల్సిన అవసరం చాలా ఉంది. ఈ విషయం మీద అభ్యర్థులందరూ ఐక్యతతో పోరాడి ప్రతి విషయాన్ని క్లారిటీగా తెలుసుకోవాలి. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ ధర్నాలు, నిరసన కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొనాలి. తిరిగి అభ్యర్థుల ఐక్యతను ప్రభుత్వం ముందు చూపించుకోవాలి. గత ఎలక్షన్స్లో తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి టీచర్లు వాళ్ళ ఐక్యతను ఎలా చూపించుకున్నారో ఇప్పుడు దానికి ఎన్నో రెట్లు ఉన్నటువంటి డీఎస్సీ అభ్యర్థులు కూడా వాళ్ళతో పోలిస్తే మన ఐక్యతను, మన బలాన్ని ప్రభుత్వం ముందు చూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ ధర్నా లేదా ఈ పోరాటం కేవలం ఒకరోజు కార్యక్రమం కాకుండా ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా కార్యాచరణను రూపొందిస్తే బాగుంటుంది. దీనికోసం అన్ని సంఘాలు ఏకం కావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే ఇక్కడ డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వడం ప్రధాన విషయం కాదు, అంతటితో పోరాటం ఆగిపోకూడదు. నోటిఫికేషన్తో పాటు నియామక ప్రక్రియ వరకు ఎటువంటి అవకతవకలు జరగకుండా నియామకాలు చేపట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. కాబట్టి అది చేయాలంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఒత్తిడికి తలొగ్గి పొరపాట్లు చేయకుండా పూర్తిగా ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించేటట్టుగా అభ్యర్థులు సంయమనం పాటించాలి. కాబట్టి తొందరగా నోటిఫికేషన్ వచ్చేస్తే మనం ఆశయం సిద్ధిస్తుంది అని మనం అనుకోకూడదు. అదండి ఈరోజు విషయం. మరొక అంశంతో మరొక రోజు మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.